ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం. ఏమని పిలుస్తున్నాడు యేసు? చెప్పాల, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు, ఇంగ్లీష్ బైబిల్లో యేసు ఉంది, హీబ్రూ ట్రాన్స్లేషన్లో గమనిస్తే ఆ దొంగ అన్న మాట Lord Jesus, Lord Jesus remember me in your kingdom. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. ఇప్పుడు మనం బల్లలో పాల్గొన్నాం. ఎందుకు పాల్గొన్నాం? యేసయ్య ఇచ్చిన ఆజ్ఞ ఏంటిదనంటే, ఈ రొట్టె ఈ ద్రాక్షరసం దేనికి సాదృశ్యంగా? మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇది ఆనవాతిగా జ్ఞాపకం చేసుకుంటున్నామా, ఆచారంగా జ్ఞాపకం చేసుకుంటున్నామా, విశ్వాసంగా జ్ఞాపకం చేసుకుంటున్నామా అనేది ఆలోచించు. ఇక్కడ ఇద్దరు దొంగలు దూషించిన వ్యక్తులు. ఈ ఇద్దరు దొంగలు దూషించినప్పుడు ఒక దొంగ హృదయాన్ని జీవితం మారిపోయి ఆ దొంగ అంటున్న మాట, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. ఎంత టైం ఉంది అతని దగ్గర? కొన్ని క్షణాలే, కొన్ని క్షణాలే ఉన్నాయి దొంగ దగ్గర. ఆ దొంగ కొన్ని క్షణాలలో ఆయన చేసిన పని ఏంటిదంటే దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించు. దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించు. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక చేసుకొని జ్ఞానుల వలె, అజ్ఞానుల వలె కాక ఎలా? జ్ఞానుల వలె. ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేయాలి. He doesn't have time. ఆయన దగ్గర సమయం లేదు. నేను బైబిల్ చదువుకున్నాక నమ్ముతాను, నా జీవితంలో స్వస్థత జరిగినాక నమ్ముతాను, నా కళ్ళారు యేసయ్యకు అద్భుతం చేస్తే నేను నమ్ముతాను, లేకపోతే పలానా పలానా చేస్తేనే నేను యేసయ్యని నమ్ముతాను అనే సమయం లేదు ఆయన దగ్గర. ఆయన ఇంకా కొన్ని క్షణాలలో మరణించే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో యేసయ్య మాట ఆయన వినగా ఏం జరిగింది? ఆయన జీవితము మారింది. నీ జీవితంలో ఇక్కడ ఉన్నవారు మనం గమనించాలి. మనకు ధైర్యం కావాలా. మన పాపాల్ని మనం ఒప్పుకోవాలంటే ధైర్యం కావాలి. ఒకరిని వెళ్ళి క్షమాపణ అడగాలి అని అంటే మనకు ధైర్యం కావాలా. Do you have that courage? ఒకే ప్లేస్లో మీరు గమనించాలి, మీరు ఆలోచించండి. ఒకే ప్లేస్లో ఉన్నారు. ఒకే ప్లేస్లో ఉన్నప్పుడు అప్పటి వరకు దూషించి ఇది చేసి అన్నీ చేసి సడన్గా ఆ యేసయ్యని ఈయనే తప్పు చేయలేదు, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే ఎంత ధైర్యం కావాలో మీరు చెప్పండి. మనమైతే ఇప్పుడు నేను మస్కా కొడుతున్నాను అనుకుంటాడేమో, ఇప్పుడు నేను ఏమన్నా అంటే ఆయన నన్ను తిడతాడేమో. మనకి అత్యాలోచనలు ఏ విధంగా ఉంటాయి? ఎక్కువగా ఆలోచించేస్తుంటాం, అజంప్షన్స్ ఎక్కువగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ దొంగ ఎంత ధైర్యం చూపెట్టాడంటే, యేసు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో కదా. జీవ మరణాలు దేని వశం? నాలుక వశం. ఆ వచనం ఎక్కడ నెరవేరిందో తెలుసా?
సిలువ దగ్గర నెరవేరింది. ఎందుకో నేను చెప్తాను అమ్మ, చదువు తల్లి తర్వాత.
అందుకైన వానితో వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అందుకు ఆయన వానితో ఎవరితోని? దొంగ ఒక ప్రేయర్ చేశాడు. దొంగ ఒక ప్రేయర్ చేశాడు. ఏమని ప్రేయర్ చేశాడు? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని ఒక ప్రేయర్ చేశాడు. అక్కడ రాజు ఏమంటున్నాడు? నేడు నువ్వు పరదేశిలో నాతో కూడా ఉండు. ఏ రాజు? రాజులకు రాజు, ప్రభులోకైన ప్రభు. ఆయన ఏ డ్రెస్ వేసుకున్నాడు సిలువపై? ఏ కిరీటం పెట్టు? ముళ్ళ కిరీటం. ఏ డ్రెస్ వేసుకున్నాడు ఆయన? దొంగకేం కనపడుతుంది? దొంగకేం కనపడుతుంది? రాజ్యం అన్నాడు దొంగ. మీరు ఆలోచించాలి, 7 మాటలు మనం ప్రతిసారి వింటుంటాం. దొంగ రాజ్యం అంటున్నాడు, కానీ రాజు ఏ విధంగా ఉన్నాడు? దొంగ రాజ్యం అంటున్నాడు, కానీ రాజు ఏ విధంగా ఉన్నాడు? ముళ్ళ కిరీటంతో ఉన్నాడే రాజు, బట్టలు లేవే, శరీరం అంతా రక్తమే. రాజు ముఖం చూద్దామన్నా కూడా ముఖమంతా రక్తమే ఉంది. సరే, ఆయన చేతులు ఏదైనా మంచి స్కెప్టర్ లాంటిది ఏదైనా స్టిక్ ఉందా? ఎస్తేరు రాజ్యంలో ఉన్నప్పుడు ఉన్నట్టుందా అంటే ఆయన చేతులు ఏమున్నాయి? మీకు. సరే, కాళ్ళకి ఏమైనా మంచి కాస్ట్లీ షూస్ ఉన్నాయా చూద్దామంటే కాళ్ళు ఏమున్నాయి? మేకులు. కానీ దొంగ విశ్వాసంతో నేను నమ్మింది ఏంటిదంటే ఈయన రాజు, ఆయన నిజమైన దేవుడు. ఆయన ఒక్క మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అన్న ఒక్క మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఈరోజు ఇంకా మనము మారలేదంటే, ఇంకా మన జీవితాల్లో విశ్వాసంలో విధేయత రాలేదు, ఇంకా మన విశ్వాసంలో పట్టుదల రాలేదు, ఇంకా మన విశ్వాసంలో ధైర్యంగా బ్రతకడము, క్షమాపణ అడగాల్సిన దగ్గర క్షమాపణ అడగడం, ఎవరికైతే మన జీవితంలో దేవుడి ద్వారా మన పాపాల్ని ఒప్పుకోవడం అనే ధైర్యం రాలేదంటే మనం ఇంత వాక్యమిని మనం వ్యర్థము చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఇంత వాక్యమిని మనం ఏం చేస్తున్నాము? వ్యర్థము చేస్తున్నాము అనేది ఆలోచించాలి. ఈ దొంగ అద్భుతాలు చూడలేదు, ఈ దొంగ ఆశ్చర్యకార్యాలు చూడలేదు, ఈ దొంగ కేవలం దేవుని ఒకే ఒక మాట విన్నాడు అనేది మన జీవితాల్లో గ్రహించాను. మొదటి దాంట్లో విధేయతలో వారు యేసు చెప్పినట్టు చేశారు. రెండో దాంట్లో యేసు మాటని తీసుకొని వెళ్ళాడు. మూడో దాంట్లో యేసు మాట ఆయన విన్నాడు. ఆ మాట విన్నాక ఆయన ఎవరిని ఆశ్రయించాడు అని అంటే యేసుని ఆశ్రయం. మనిషిని నమ్మలేదు ఆయన, కింద మాట్లాడుతున్న వారి మాటలు నమ్మలేదు. అప్పటి వరకు నమ్మాడు, యేసయ్య నుంచి దూరం అయిపోయాడు. కానీ అప్పుడు ఏం చేశాడంటే మనుషులని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన ఏం చేశాడంటే యేసు అని ఆశ్రయించగా that faith with courage will change your life అనేది మీరు గమనించాలి. Faith will change your situations when you are obedient. Faith will change your family when you are persistent in your faith. Faith will change your life when you have courage in your life. నీ జీవితంలో విశ్వాసంలో ధైర్యంతో జీవించు, నీ జీవితాలన్నీ మార్చగలిగిన దేవుడు ఉన్నాడు.
పరదేశీలోకి ఏసై అడుగుపెట్టారు. ఎవరితో అడుగుపెట్టారు? ఎవరితో అడుగుపెట్టారు? ఎవరు? దొంగ. ఎక్కడున్నాడు దొంగ? అంతవరకు ఏం చేశాడు దొంగ? ఏసయ్యని హేళన చేసిన దొంగ. అందుకే బైబిల్లో రాయబడ్డ మాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. జీవ మరణాలు నాలిక వశం. ఒకడు నాలికని కంట్రోల్లో పెట్టుకోలేదు, ఇంకొక ఆయన నాలికని కంట్రోల్లో పెట్టుకున్నాడు. కంట్రోల్లో పెట్టుకొని వాడు ఎక్కడికి వెళ్ళాడు? నరకంలో. కంట్రోల్లో పెట్టుకొని ఏసయ్యని రక్షకునిగా అంగీకరించిన వాడు జీవితం ఎంత గొప్పగా మారిందంటే, ఏసయ్యతో పరదేశిలో మొట్టమొదటిగా అడుగుపెట్టిన వ్యక్తి ఎవరంటే ఒక దొంగ.